స్టార్ట్ మార్నింగ్ టెన్ స్టార్ట్ అయినట్టు ఉంది. ఎండ్ ఆఫ్ స్టేజ్లో ఉన్నట్టు ఉన్నారు. అందరు డల్గా ఉన్నారు. ఎప్పుడు పంపిస్తారా, ట్రైనింగ్ ఎప్పుడు అవుతుందా అని ఆలోచిస్తున్నట్టు ఉన్నారు. ఇక్కడికి వచ్చినటువంటి ఉపాధ్యాయులకి, ఎంఎస్కేస్కి, వెల్ఫేర్ అసిస్టెంట్స్కి, ఎడ్యుకేషన్ వెల్ఫేర్ అసిస్టెంట్కి, అంగన్వాడీ టీచర్స్కి, ఇక్కడ ఉన్న టీఓటీస్ అందరికీ, వేదిక ఉన్న పెద్దలకి అందరికీ కూడా మా శాఖ తరఫున ఇంకోసారి ధన్యవాదాలండి. పిలవగానే వచ్చి ట్రైనింగ్ అటెండ్ అయినందుకు. మనం ట్రైనింగ్ తీసుకున్న ఒక బాధ్యత అయితే ఫీల్డ్ లెవెల్లో మీరందరూ వచ్చింది ఏ విధంగా వచ్చారంటే విలేజ్ కమిటీ అంటే మండల స్థాయిలో విలేజ్ కమిటీ మెంబర్స్కి మనం ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కమిటీలో ఇప్పుడు వచ్చిన మెంబర్స్ అందరూ కూడా మెంబర్స్గా ఉంటారు. మీరు నెక్స్ట్ లెవెల్లో చేయాల్సింది ఏంటంటే నెక్స్ట్ లెవెల్లో మీరు చేయాల్సిన, వినిపిస్తుందమ్మా వాయిస్ అంటే రీసౌండ్ వస్తుంది. నెక్స్ట్ లెవెల్లో మీరు చేయాల్సింది ఏంటంటే విలేజ్ లెవెల్లో ఫస్ట్ గ్రూప్ను ఫామ్ చేయాలి. ఆ గ్రూప్ ఎవరంటే ఎవరైతే పదో టెన్త్ క్లాస్ చదువు మానేసి బయట ఉన్న పిల్లలు, అదేవిధంగా ఇంటర్ మానేసి బయట ఉన్న పిల్లలు, చైల్డ్ మ్యారేజ్ చేసుకున్న ఉన్న తల్లులు, పనికి వెళ్తున్న పిల్లలందరినీ కూడా ఫస్ట్ మీరు గ్రూప్గా ఐడెంటిఫై చేయాలి. వాళ్ళ గ్రూప్గా మీరు ఫామ్ చేయాలి. మీరు ఫామ్ చేసిన గ్రూప్ మెంబర్స్ లిస్ట్ మాకు ఇవ్వాలి. అట్ the same time ప్రతి నెల నెలకి రెండు సార్లు మీరు మీటింగ్ పెట్టాలి. మొదటి శనివారం, మూడో శనివారం ఖచ్చితంగా కమిటీ ఫామ్ అయిన మెంబర్స్ అందరూ కూర్చొని ఎవరైతే గ్రూప్ ఫామ్ చేశారో వాళ్ళందరినీ మీరు మాట్లాడి మీరందరూ మాట్లాడి ఆ కమిటీ మినిట్స్ కూడా రికార్డ్ చేయాల్సి ఉంటుందండి. దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే మన లెవెల్లో చైల్డ్ మ్యారేజెస్ అనేవి చాలా ఎక్కువ జరుగుతున్నాయి. దాన్ని అరికట్టాలి అంటే విలేజ్ లెవెల్ ఖచ్చితంగా కమిటీ ఉండాలనే ఉద్దేశంతో ఇది గవర్నమెంట్ నిర్ణయించిన ఫామ్. ఇది మనకి జీఓఎంఎస్ థర్టీ వన్ ప్రకారం మనకి ఇవన్నీ రెడీ చేయడం జరిగింది. కాబట్టి ఆల్రెడీ మీ టీమ్ వర్క్స్ అందరూ మీరు ఏం చేయాలి, ఎలా చేయాలి క్లియర్గా చెప్పుకుంటారు అనుకుంటున్నా. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. చైల్డ్ మ్యారేజ్ ఇష్యూ అనేది ఎలా ఉంటుందంటే, రీసెంట్గా మనకి యాడికి మండలంలో ఒక అమ్మాయికి పద్నాలుగు సంవత్సరంలో పెళ్ళి అయింది. ఆల్రెడీ చైల్డ్ మ్యారేజ్. ఆమె పదిహేడు సంవత్సరంలో డైవర్స్ అప్లై చేసింది కోర్టులో. అది కోర్టులో ఎప్పుడైతే ఆమె డైవర్స్ అప్లై చేసిందో కోర్టు ఏం చేసిందంటే, ఇంత పెద్ద వ్యవస్థ ఉంది కూడా ఎందుకు ఏం చేయట్లేదని గుత్తి కోర్టు కేసు రన్ అవుతుంది. ఇమ్మీడియట్ గా కోర్టు ఏం చేసిందంటే ఈ సీఎంపీఓస్ ఎవరెవరు ఉన్నారో అందరినీ కోర్టు హాజరు కావాలని పంపించింది. ఇప్పుడు పంపించిన నెల రోజుల నుండి కలెక్టర్ గారికి, అంటే మన సీఎంపీఓగా జిల్లా లెవెల్లో అయితే కలెక్టర్ గారు చైర్పర్సన్ ఉంటారు, డివిజన్ లెవెల్ ఆర్డీఓ గారు ఉంటారు, ప్రాజెక్ట్ లెవెల్లో సిడిపో ఉంటారు, మండల లెవెల్లో ఎంపీడీఓ, ఎంఆర్ఓ, ఎంఈఓ గారు ఉంటారు, మున్సిపల్లో అయితే మున్సిపల్ కమిషనర్ గారు ఉంటారు, విలేజ్ లెవెల్లో పంచాయత్ సెక్రటరీ, విఆర్ఓ, కొత్తగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ స్కూల్ హెచ్ఎం ఉంటారు, ఏఎన్ఎంస్, అంగన్వాడీ వర్కర్స్, ఐసీఎస్ సూపర్వైజర్లు అందరూ కూడా మనకి చైల్డ్ మ్యారేజ్ కమిటీలో కమిటీ అంటే ప్రొవిషన్ కమిటీలో సీఎంపీఓస్ ఉంటారు. దీన్ని బేస్ చేసి ఇప్పుడు కోర్టు ఏం చేసిందంటే కలెక్టర్ గారితో సహా కోర్టు మీద నిల్చోబెట్టింది. ఇంత పెద్ద వ్యవస్థ ఉండి చైల్డ్ మ్యారేజ్ జరిగింది, మళ్ళీ అదే టీనేజ్ లోనే ఆమె డైవర్స్ అప్లై చేసింది. ఏం చేస్తాన ఉద్దేశంతో అందరినీ ఇప్పుడు యాడికి మండలం నుంచి ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు, సిడిఓ గారు, సూపర్వైజర్, సంబంధ పంచాయత్ సెక్రటరీ, విఆర్ఓ, సంఘం టీచర్స్ అందరినీ కూడా కోర్టు పిలిపించి ముద్దాయిగా చేసేసింది. చేర్చి ఈ రోజు కూడా అధికారులు ప్రతి వీక్ ఒకసారి వేస్తుంది. రేపు వాయిదా వేసి మీరు ఏం యాక్షన్ తీసుకుంటున్నారంటే ఇమీడియట్ గా తల్లిదండ్రులు అంటే పెళ్లి చేసుకున్న తల్లి పెళ్లి చేసుకున్న అమ్మాయి తల్లిదండ్రులు కేసు ఫైల్ చేశారు, పెళ్లి అంటే అబ్బాయి యొక్క తల్లిదండ్రులు కేసు ఫైల్ చేశారు. ఆ రోజు ఎవరెవరు అందరి మీద ఈరోజు కేసు బుక్ చేశారు. ఎప్పుడు జరిగినది? రెండు వేల పద్నాలుగులో జరిగిన, అంటే రెండు వేల పదిహేడులో చైల్డ్ మ్యారేజ్ చేసుకుంటే ఇప్పుడు ఆమె డైవర్స్ అప్లై, ఆమె పదిహేను సంవత్సరాలు డైవర్స్ అప్లై చేసినప్పటికీ కోర్టు అందరి మీద కేసు ఫైల్ చేయడం జరిగింది. దానికి బాధ్యతలు ఏం చేసిందంటే అంటే ఉద్యోగస్తుల్ని కోర్టు ఇప్పుడు ముద్దాయిలుగా పెట్టేసింది. అంటే నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే చైల్డ్ మ్యారేజ్ అనేది మన లెవెల్లో చాలా ఎక్కువగానే జరుగుతుంది, కానీ మనం ఏంటంటే చూసి చూడని వదిలేస్తున్నాం. ఇప్పుడు అందరికీ తెలుసు, ఇక్కడ ఇప్పుడున్న అంగన్వాడీ టీచర్స్కి తెలుసు, ఇప్పుడున్న ఎంఎస్కేస్ తెలుసు, ఇక్కడున్న ఏఎన్ఎంస్కి తెలుసు, అందరికీ తెలుసు మ్యారేజ్ జరుగుతుందా లేదని. బట్ ఏంటంటే అక్కడ మ్యారేజ్ జరుగుతున్నప్పుడు మనం ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇంతవరకు అనేవి రావు. కానీ మనం ఏం చేస్తున్నామంటే యాజ్ ఏ సిటీపీఓగా మాకు చాలా కాల్స్ వస్తుంటాయి, ఫోన్స్ వస్తుంటాయి. ఈరోజు కొంగనపల్లిలో చైల్డ్ మ్యారేజ్ జరుగుతుంది. ఈరోజు యాక్చువల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇక్కడ ఉన్నారనే విషయం చెప్పలేదు, ఇది కొంగనపల్లిలో ఒక చైల్డ్ మ్యారేజ్ జరుగుతుంది ఆల్రెడీ. ఇప్పుడు ఆపడానికి వ్యవస్థ ఉంది, ఇక్కడే ఉంది. ఆల్రెడీ ఫోన్లో కాంటాక్ట్ అయితే మ్యారేజ్ జరిగిందని చెప్తున్నారు, కానీ రియల్గా మ్యారేజ్ అయిపోతున్నారు. మరి అయిపోయిందా మనం ఏం చేస్తామంటే చేయడానికి ఏమీ లేదు. సింపుల్గా మనం రీజన్ చెప్తున్నాం. ఎందుకు జరుగుతుందంటే బయట కర్ణాటక వెళ్ళి మ్యారేజ్ చేసుకుంటున్నారు, లేచిపోయి మ్యారేజ్ చేసుకుంటున్నారు, అది మాకు తెలియడం లేదు అంటున్నారు. ఇప్పుడు అదే ఒక స్టెప్ అయితే రీసెంట్గా మాకు ఇక్కడ నాకు మూడు మండలాలు వస్తాయి, గుత్తి, గుంతకల్, పామిడి. ఈ మూడు మండలాల్లో చైల్డ్ మ్యారేజ్ జరిగి టీనేజ్ ప్రెగ్నెన్సీ కింద నూట యాభై మంది ఉన్నారు. ఒక్కరు కాదు ఇద్దరు, నూట యాభై మంది ఉన్నారు ఈ మూడు మండలాల్లో కలిపి. నూట యాభై మంది టీనేజ్ ప్రెగ్నెన్సీ కింద ఉన్నారు. నూట యాభై మంది ఎందుకు వచ్చారని కలెక్టర్ గారు ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేశారు. అంటే ఇక్కడ ఎవరి లోపం ఉంది?
అంటే ఎవరు బ్లేమ్ చేసుకోవడానికి ఏమీ లేదు ఇక్కడ. ఎవరి లోపం అంటే ఎవరు లేదంటాం. ఇప్పుడు ఐసీ డిపార్ట్మెంట్ ఏమంటారు, మాకు కాదు వాళ్ళు అంటారు. వాళ్ళు ఏమంటారు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఏమంటారు, మాకు తెలియదు అంటారు. హెల్త్ డిపార్ట్మెంట్ ఏమంటారంటే, అంటే ఇక్కడ ఒకరి మీద ఒకరు పంపించుకోవడం కాదు, టోటల్గా ఆ మ్యారేజ్ అవ్వాలంటే దానికంత కమిటీ ఉండాలి, విలేజ్లో జరగని ఉద్దేశంతోనే.
చిన్న పుస్తకం ఇస్తారు, దీంట్లో ఉంటుంది వివరంగా. ఈ బుక్ ఉంటే మంచిది. లేదంటే ఇప్పుడు మనకి ఇంకా దీన్ని చదివే కూడా కొంతమందికి ఉండదు కాబట్టి ఈ వాట్సాప్ రూపంలో కూడా వస్తుంది, ఇస్తారు వాళ్ళు. దాన్ని తీసి చదువుకొని ఒకసారి రెండు గంటలు, రెండు సార్లు, మూడు సార్లు చదవండి. మీకు నా వచ్చిన స్టోరీతో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. చెప్పంగా చెప్పంగా దాని మీద స్టోరీ అనేది పెరుగుతూ అవగాహన అనేది వస్తుంది. కాబట్టి మనము చేయక చేయక సమస్యలు వస్తాయి. సమస్యలు తగ్గట్టుగా ఎక్కడ పరిష్కారం దొరుకుతుందో ఆ పరిష్కారాలు దొరుకుతూ దొరుకుతూ దాన్ని ఒక చిన్నది అనేది పెద్ద గ్రంథం కూడా అవుతుంది. కాబట్టి సమాజంలో ఉద్యోగం చేస్తున్నాం, సమాజం కోసం మనము అన్ని రకాల విద్య ఉద్యోగస్తులు. కాబట్టి ఈ కిషోర వికాసం అనే ఒక టైటిల్ కింద ఉన్న రాష్ట్ర మొత్తంగా సిబ్బంది ప్లస్ ప్రజలకు అనేక సమస్యలు ఉంటాయి. అది పోతే కనుక మనకు అర్థం కాదు. కాబట్టి దయచేసి ఆ సమస్యలను పరిష్కార దిశగా మనం వార్డ్ లెవెల్ టీం, పల్లె లెవెల్ టీము కృషి చేయాలనేది ఈ సందర్భంగా అందరికీ మరొకసారి తెలియజేస్తున్నాం. దయచేసి మీరు వాట్సాప్ రూపంగా ఇవన్నీ మెటీరియల్ వాళ్ళు కంపల్సరీగా చేయండి. చేస్తారమ్మా.
వివాహాలు ఒక సాంఘిక దురాచారం మరియు నేరం. బాల్య వివాహాలు బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది. అందువలన నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తాను. నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను. బాల్య వివాహం జరగడానికి చేసిన ఏ ప్రయత్నమైనా.
పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను. బాలల మరియు విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను మరియు బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ సహకారానికి మద్దతు ఇస్తాను. Thank you అండి, thank you very much. అందరూ భోజనానికి వెళ్ళేసి మళ్ళీ భోజనం అయిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి.